హలో అండి, welcome back to my channel. నేను మీ దివ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చూడండి ఎంత బాగుందో. గోడ మీద రెండు కోళ్ళు కనిపిస్తున్నాయి చూసారా? రెండు కోళ్ళు కూడా రూపాయి కోడి పిల్లలు అనమాట. చాలా మందికి వాటి గురించి పల్లెటూరులో తెలిసే ఉంటుంది. కలర్స్ వేసి అమ్ముతారు కదా, ఆ కలర్స్ కోడి పిల్లలు అవి. సాధారణంగా అవి ఎక్కువ రోజులు బతకవు, కానీ మేము కొన్నవి అన్నీ కూడా ఎప్పుడు బతికే ఉంటాయి. వీటికి ఇప్పుడు త్రీ ఇయర్స్ పైనే. మా చింటూని హైదరాబాద్ నుంచి ఇక్కడ మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టినప్పటి నుంచి కూడా ఈ కోళ్ళతో బాగా ఆడుకుంటూ ఉంటుంది. అందులో ఒక్క కోడిని మాత్రం మేము గంప కింద పెట్టేసి ఇంకొక రెండట్లు మాత్రం బయట వదిలేస్తామన్నమాట. ఆ గంపలో ఉన్నది రౌడీది, అది దాన్ని మాత్రం మేము బయట పెట్టామంటే మొత్తం ఇంటి నిండా కూడా ఇంకా రక్తం ఉంటుంది. అస్సలు ఆ కోడికైతే చాలా కోపం అనమాట. మేము ఇలా బయటకు వచ్చినా పొడి చేస్తూ ఉంటుంది. అండ్ మిగతా కోళ్ళని కూడా అసలు చూడనివ్వదు, రక్తాలు వచ్చేలాగా పొడి చేసుకుంటాయి అనమాట. ఇంక అందుకని దాన్ని అయితే చూసారా, మేము ఇంకా అక్కడ ఒక స్టీల్ది కొన్నాము. కొంచెం ప్లేస్ ఎక్కువ ఉంటుంది అనమాట లోపల దానికి తిరగడానికి. అందుకని అది కొని ఇంకా దాంట్లో అయితే డాడీ దాచేశారు. సాధారణంగా వీటిని చికెన్ కొట్టేసి తినేస్తూ ఉంటారు కదా, మేము ఇంకా పెంచిన వాటిని ఇంకా అలా చేయలేక ఇంకా వాటిని అయితే ఇంత అందంగా పెంచుకుంటున్నాము. ఏదేమైనా పెంచుకున్న వాటిని అది కోడైనా సరే చంపలేం కదా. అవి కూడా ఇంకా మామూలుగానే ఉంటాయి అన్నమాట, పెద్దగా ఏం చేయవు. కానీ ఒకరోజు ఏమైందంటే రీసెంట్గా చింటూ ఎప్పుడు ఆడుకునేలాగే, ఇందాక వీడియో చూపించాను చూడండి, అలా రోజు ఆడుకునేలాగే ఆడుకుంది వాటితో. మేము ఈ కోళ్ళు చిన్నప్పుడు కూడా మాకు ఇంట్లోనే ఒక బావి ఉంటుందన్నమాట, మొక్కల్లో ఉంటుంది అది. ఆ బావికి ఒక క్లాత్ అయితే కట్టేసి పెట్టాము. ఇక్కడ మీకు చివరి కనిపిస్తుందా, క్లాత్ కూడా చీకిపోయింది. మేము ఆ క్లాత్ కట్టామన్నమాట. తర్వాత మేము అంతగా పట్టించుకోలేదు, ఎందుకంటే కోళ్ళు పెద్ద అయిపోయాయి కదా. సో ఏంటంటే అవి అంతలాగా దాంట్లో ఏం పడిపోతాయిలే అని ఒక చిన్న అశ్రద్ధ కూడా. మొన్న ఒక రోజు ఇలా సాయంత్రం వాటితో ఆడుకుంటూ ఆడుకుంటూ ఉండగా ఆ కోడి దాంట్లో ఎగిరి పడిపోయినట్టుంది. అది మాకు నెక్స్ట్ డే మార్నింగ్ కనపడకపోతే కానీ తెలియలేదన్నమాట. సాధారణంగా ఎప్పుడు కూడా మా కాంపౌండ్ వాల్ దాటి వెళ్ళవు. సో ఇక్కడే ఎక్కడో ఉందనుకున్నాం తప్పితే చచ్చిపోతుందని అయితే అనుకోలేదు. నిజంగా చాలా పాపం అనిపించింది. శీతాకాలం వచ్చేసింది కదా, తొందరగా చీకటి పడిపోతుంది. మేము ఏంటంటే ఇలాగా మా దొడ్లోనే ఇలా మామూలుగా కరివేపాకు అది ఉంటుంది కదా, సాయంత్రం ఏదో ఉప్మా చేసుకుందామని చెప్పేసి మమ్మీ నేను కూడా ఇలా మొక్కల్లోకి వచ్చాము.
ఆ టైంలో చింటూ కూడా వచ్చి వాటితో బాగా ఆడిందనమాట. మరి ఎప్పుడు ఆడుతూ ఉన్న ప్లేసే కానీ ఎందుకు ఇలా అయిందో పాపం, ఇంకా టైం బ్యాడ్ అనుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి చూసేసరికి ఇలాగా నూతిలో తేలుతుందనమాట.
ఇది పట్టుకోవా?
ఇదే జడిసేది పాపం, అలా వచ్చేదే కాదు.
అయిపోయిందా?
పాపం చింటూగాడు కూడా వచ్చి ఇంకా దాన్ని అలా చూసుకుని అక్కడక్కడే తిరుగుతూ ఉన్నాడు. మా ఇంట్లో మూడు కోడి పిల్లలు ఉన్నాయన్నమాట. కోళ్ళు పిల్లలు కాదు, కోళ్ళు. ఆ మూడు కోళ్ళలో కూడా ఈ కోడే కొంచెం ఏమనదనమాట మొక్కల్లోకి వస్తే, మిగతా రెండు కూడా పొడుస్తాయి. పాపం ఈరోజు అదే చచ్చిపోయింది. ఇంకా ఎట్టకేలకి మా తమ్ముడు వాళ్ళు ఇలాగా బకెట్కి చేపలాగా తయారు చేసి కిందకి వేసి దాన్ని కష్టంగా తీసామన్నమాట. నైట్ బాగా మిగతా కోళ్ళు అరిచాయి కానీ ఎప్పుడూ అరిచేలాగే అరుస్తున్నాయి అనుకున్నాము, ఇలా అది పడిపోయిందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా ఈ మందారం చెట్టు నేను చాలా వీడియోస్లో చూపించే ఉంటాను, మమ్మీ వాళ్ళ ఇంట్లో పెద్ద మందారం చెట్టు అని. అది బాగా చీడ పట్టేసింది ఇప్పుడైతే. ఒక టూ మంత్స్ నుంచి దీన్ని అంటే కొంచెం కొమ్మలు నరికేస్తే బాగా వస్తాయి కదా, అందుకని చెప్పి కొమ్మలు నరికేద్దాం అనుకుంటున్నాము, కానీ అస్సలు కుదరట్లేదంట. ఇంకా ఈరోజైతే ఇంకా వీటి కొమ్మలు కూడా మా తమ్ముడు కొంచెం కట్ చేసేస్తున్నాడు. జస్ట్ కొమ్మలే నరుకుతున్నా ఎంతో బాధగా అనిపిస్తుంది కదా చెట్లు ఇలా నరుకుతుంటే, కానీ తప్పదండి. ఈ చెట్టు దగ్గర నుంచి మిగతా చెట్లు అన్నిటికీ కూడా ఆ చీడ అన్నది వచ్చేసింది. ఎలా అంటే చిన్న ఒక బూజులాగా అనమాట, మొత్తం చెట్టు అంతా కూడా ఇంకా అలాగే అయిపోయింది. ఎంత స్ప్రే చేసినా పోవట్లేదు. చీమల మందు కొట్టమన్నారు ఇంకొక షాప్ వాళ్ళని అడిగితే, అలా చేసినా ఇంకా పోవట్లేదు. ఇంకా సరే ఇంకా కిందటికి మొదటికి వేసేస్తే ట్రిమ్మింగ్ మనకి మొక్క కూడా అక్కడ బాగా పెరిగి దాని తర్వాత ఫ్లవర్స్ అవి కూడా కొంచెం అందుకుని ప్లేస్లో ఉంటాయి కదా అని చెప్పేసి ఈరోజు అయితే కట్ చేసేసాము. ఇక్కడ నేను మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి, స్టెమ్స్ అన్నిటికీ కూడా ఎలా ఉన్నాయో. చెట్టు అంతా ఇంతే అనమాట. ఇంకా దీనికి ఆనుకునే కొంచెం పక్కన సీతాఫలం చెట్టు ఉంది మాది, ఆ చెట్టుకు కూడా వచ్చేసింది జబ్బు. చెట్లు కొంచెం షార్ట్ హైట్లో ఉన్నప్పుడు దాని మెయింటెనెన్స్ అన్నది ఈజీగా ఉంటుంది కదా. కొంచెం అదే హైట్ ఎదిగిపోతున్నాయి అనుకోండి, అది మనం ట్రిమ్ చేయడానికి అలా అవ్వదు, బయట నుంచి మనుషులు వచ్చి కొట్టాలి. మేము మోస్ట్లీ మా దొడ్లో ఉన్న కొన్ని చెట్లు ఉంటాయి బాగా హైట్ అయిపోయి, టేక్ చెట్లు కూడా ఉన్నాయన్నమాట. ఆ టేక్ చెట్లు అవి స్టెమ్స్ అవి కట్ చేయించడానికి ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి ఇలాగ బయట మనుషుల్ని అవి పెట్టించి డాడీ కట్ చేపిస్తూ ఉంటారు. ఆ టైంలోనే మిగతా అన్నట్లకి కూడా ట్రిమ్మింగ్ లాంటివి చేపిస్తారనమాట. కానీ ఈసారి ఇంకా వాళ్ళు రాకుండానే మేము ఈ చెట్టు అంతా నీట్గా ట్రిమ్ చేసేసాము. ఆల్మోస్ట్ ఈ చెట్టు అంతా క్లీన్ చేసుకునేసరికి మాకు మధ్యాహ్నం అయిపోయింది, ట్వెల్వ్ అలా అయిపోయింది. ఇంకా సరే cleaning అంతా కూడా ఇంకా సాయంత్రం పెట్టుకుందామని చెప్పి ఇంట్లో వంట పనులు అవన్నీ కంప్లీట్ చేసుకున్నాం అనమాట. పాపం చింటూగాడు ఒక మంచి ఫ్రెండ్ అయితే మిస్ అయ్యాడు. ఇది కూడా అనుకుని ఉండదు దీనివల్ల చచ్చిపోతుందని.
ఇలా చక్కగా మధ్యాహ్నం భోజనం అదంతా కంప్లీట్ చేసుకుని మంచిగా రెస్ట్ అది తీసుకుని ఇంకా ఈవినింగ్ త్రీ థర్టీ ఫోర్ ఆ టైంకి ఇంకా ఈ cleaning అన్న స్టార్ట్ చేసేసుకున్నాం అనమాట. తొందరగా క్లీన్ చేసుకోకపోతే ఏంటంటే శీతాకాలం తొందరగా చీకటి పడిపోయి మిగతా ఏ పని కూడా కంప్లీట్ అవ్వదు. అందుకే ఇంకా వెలుగుండగానే ఇంకా ఈ cleaning అంతా కూడా మొదలు పెట్టుకున్నాము. ఈ కోళ్ళు వచ్చాక అసలు మొక్కల్లోకి వెళ్ళటం కూడా కుదరట్లేదండి. ముందైతే అసలు మా మమ్మీ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వచ్చినా ఆల్మోస్ట్ నాకు త్రీ థర్టీ నుంచి ఫైవ్ ఆ టైం దాకా కూడా మొక్కల్లోనే ఎక్కువ స్పెండ్ చేసేదాన్ని. నాకు చిన్నప్పటి నుంచి మొక్కలంటే చాలా చాలా ఇష్టం. నా ఎడ్యుకేషన్ అంతా ఇక్కడే జరిగింది కదా, ఈ ఇంట్లోనే జరిగింది. సో నేను కాలేజ్కి వెళ్ళినా లేదంటే స్కూల్కి వెళ్ళినా ఆ టైంలో నేను ఆ పైప్ పట్టుకుని మొక్కలంతా నీళ్ళు పట్టుకుంటూ ఉండేదాన్ని. కానీ నాకు ఈ కోళ్ళు వచ్చాక ఇంకా వెళ్ళబుద్ధి కావట్లేదు అనమాట. ఎందుకంటే అవి అటు ఇటు మనం ఏదో ఒకటి చూస్తూ ఉన్నాం అనుకోండి, వెనకాలే వచ్చి పొడిచేస్తున్నాయి, అంటే బ్లడ్ వచ్చేలా పొడిచేస్తున్నాయి. నాకు చాలా భయం వేస్తుంది అసలు అట్లా చూస్తుంటే. అలా అని ఎవరికి ఇవ్వబుద్ధి కావట్లేదు. ఇంకా చాలా మనసుకి ఈరోజు నాకు చాలా తృప్తిగా అనిపించింది అనమాట cleaning అంతా కూడా. ఇంకా నేను, మమ్మీ అండ్ అలాగే మా ఇంట్లో పనిచేసే అమ్మాయి ఉంటారు, మేము అందరూ కలిసి క్లీన్ చేసేసుకున్నాము. ఏదేమైనా అండి, ఇల్లు అయినా మొక్కల ప్లేస్ అయినా సరే క్లీన్ చేసుకుంటేనే అందం. ఇక్కడ ఆకులు అయ్యి రాలిపోయి ఏంటంటే ఒక వారం రోజులకే మొత్తం అంతా ఏదోలా అయిపోతుంది. ఈరోజు ఈ మొక్క ట్రిమ్ చేసేసాక అసలు ఎంత వెలుతురు వచ్చినట్టుందో. చిన్న మందార కొమ్మని తీసుకొచ్చి నా కాలేజ్ అయిపోయిన రోజు, అంటే మేము సిఎంఎం అయ్యి తెచ్చేసుకున్న రోజు, నేను ఆ స్టెమ్, చిన్న సన్నటి స్టెమ్ తీసుకొచ్చి వేసాను అనమాట, గుర్తుగా ఉండాలి అని. అది ఈరోజు ఇంత పెద్దదైపోయింది. ఆ బీటెక్ కాలేజ్ మెమరీ అనమాట అది. ఇంకా నాకు కాలేజ్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా నాకు అండ్ మా కాలేజ్కి సంబంధం లేదు అన్న టైంలో నేను ఆ స్టెమ్ తీసుకొచ్చి వేసుకున్నాను. అండ్ ఇప్పటికీ అది అలా ఉండటం నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. దాని స్టెమ్స్ అన్ని తీసుకెళ్ళి అక్కడక్కడ వేరే చోట కూడా వేస్తూ ఉంటాను అనమాట, గమ్ముని ఇదేమన్నా అయితే అని.
వద్దమ్మా.
అండ్ నీట్గా ఇవాళ అయితే క్లీన్ చేసేసుకున్నాము ఈ ప్లేస్ అంతా. చూస్తే చిన్న చెట్లా అనిపిస్తుందా చూడండి, అసలు ఎంత మొక్క ఉందో ఇది. ఇది పాపం మా ఇంట్లో అమ్మాయి తీసుకెళ్లి బయట పడేయడానికే చాలా టైం పట్టింది. ఇంక ఇది నేను చాలా రోజులైంది అనమాట ఆన్లైన్ లో ఆర్డర్ చేసి, లేజీ గార్డెనర్ అని. కొంచెం మొక్కలు గ్రోత్ కి అలాగే చీడది పట్టకుండా ఉండడానికి బాగా ఉపయోగపడుతుంది. నేను అప్పుడప్పుడు ఇది వాడుతూ ఉంటాను. ఇది ఒక లీటర్ వాటర్లో ఒక ఫోర్ ఎంఎల్ కలపాలన్నమాట ఈ మందు. సో నేను అప్రాక్సిమేట్లీ తీసుకున్నాను, ఈ బకెట్లో ఈ బాటిల్ కలిపేసాను. ఇంకా దానికి సంబంధించి ఇంకా మెయిన్ మెయిన్ చెట్లు అన్నట్లకి కూడా వేసుకుంటూ వచ్చేసాను. ఎందుకంటే దీని డేట్ కూడా అయిపోవచ్చింది. సాధారణంగా వీటికి డేట్స్తో ఏం పని ఉండదు, అన్నీ బాగానే పనిచేస్తాయి. కానీ ఇంకొక నెలలో డేట్ అయిపోతుంది అనమాట. ఎందుకులే అని చెప్పేసి ఎలాగో కట్ చేసాం కదా, ఈ చెట్టుకి కొంచెం గ్రోత్ బాగుంటుంది కదా అని చెప్పేసి వేసేసుకున్నాను. ఈ రోజంతా కూడా ఇంకా ఈ మొక్కల్లోనే సరిపోయిందనమాట, అస్సలు టైం తెలియలేదు. అండ్ ఈ మొక్క వచ్చి వైట్ మందారం, ఇది ఆర్యన్ వేసాడండి, ఆర్యన్ చేతులతో వేశాడు. అది కూడా నేను షార్ట్స్లో పోస్ట్ చేశాను అప్పుడు. నాకు ఎప్పుడు ఇలాగా ఇండిపెండెంట్ హౌసెస్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే నేను పుట్టి పెరిగిందంతా కూడా ఇక్కడే కదా.
అయ్యి ఉండొచ్చు.
నాకు అపార్ట్మెంట్ లైఫ్ స్టైల్ కంటే ఇలాంటి లైఫ్ స్టైల్ బాగా నచ్చుతుంది.
అయ్యి ఉండదు, ఏదో పోసేసి ఉంటుంది పిండి.
ఇల్లు చిన్నగా ఉండాలి, గార్డెన్ ఏరియా పెద్దగా ఉండాలన్నమాట, అలా కోరుకుంటూ ఉంటాను.
ఏంటది?
అందుకే నాకు మా ఇంటికి వచ్చినప్పుడల్లా ఒక ప్లెజెంట్ ఫీలింగ్ కలుగుతుంది. ఇది కూడా తమలపాకు చెట్టు, పెద్ద తమలపాకు అనమాట, మన అరచేతి కంటే పెద్దగా ఉంటాయి. నేను చెప్పాను కదా క్లాత్ చీకిపోయింది అని చెప్పేసి, మీకు ఇక్కడ క్లియర్గా తెలుస్తుందా క్లాత్ ఎంత అలా చీకిపోయిందో. అది ఉండుంటే ఈరోజు పాపం అది అలా అందులో చచ్చిపోయి ఉండేది కాదేమో. సాయంత్రం మళ్ళీ అటు నూతి దగ్గరికి వెళ్ళి అది చూసుకుని వచ్చాను. పొద్దున్న అలాంటి పని చేసుకున్నాక సాయంత్రం పని అంతా ఇంకా పని వాళ్ళకే ఉండిపోతుంది కదా. ఇంకా దొడ్డి అంతా కూడా నేను మోస్ట్లీ తుడిచేసి పక్కన పెట్టేస్తే తను పోగెత్తేసుకుంది. అండ్ సాయంత్రం ఇలా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాము. చుట్టూ పచ్చటి వాతావరణం, ఏ సౌండ్స్ లేకుండా పక్షుల సౌండ్స్ అలా వినిపిస్తూ సాయంత్రం ఇలాగా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర టైం స్పెండ్ చేస్తుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో నాకు. ఉన్నట్టుండి ఒకేసారి వాతావరణం మారిపోయింది. సరదాగా ఇలాగా పైన డాడీ, నేను, మమ్మీ అందరూ కూడా ఆర్యన్తో టైం స్పెండ్ చేశాము. అండి మరి ఇవాళ మా వీడియో, మా ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? ఆ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.